ఏం చేస్తుర్రు?
వంట చేస్తున్నా.
ఏం కూరరా?
దొండకాయ కూర.
దొండకాయ కూరనా?
ఆ.
అమ్మ కూలీలో తనకు వేసివా ఎట్లా నారాయణకి?
పోయి వచ్చిన.
వస్తుర్రా ఎట్లా?
రారంట, బిడ్డగారు వస్తారంట.
పండుగ ఉంది అమ్మగా.
పండుగకు బిడ్డలు వస్తారంట. బంద్ ఉంటాము ఏంటాము అంటే చెప్తారు.
మరి ఎప్పుడు వస్తారంట? పండుగ వెళ్ళినాక అయితే వీలవుతుంది అంటున్నా.
పండుగ వెళ్ళాక అయితే వస్తాము అంటున్నారు.
అరే ఎట్లా మరి నారేయడానికి వీళ్ళిద్దరు మూడు మళ్ళీ వేయనికి రాదుగా అమ్మ, ఒకరోజు అయిపోదు.
నా అయిపో.
మరి పండుగ వెళ్ళినాక అవుతామా, వీళ్ళు వీలైన కాడికి వేపిస్తామా వీళ్ళతోటి.
ఇక అయిన కాడికి వేయాలి, నారు పూస కట్టుకుపో పీకినా.
అవునవును,
ఈరోజు రేపు వేస్తాము.
ఈరోజు రేపు వేస్తారా?
మిగిలింది ఉంటే పండుగ వెళ్ళినాక వేస్తాము.
సరే పట్టు మరి, సరే పట్టమ్మ అట్లయినా సరే పండుగ రోజు మనం ఇంటికాడ కూడా ఏం చేసేద్దాము. వేస్తారు పట్టమ్మ.
పండుగ రోజు ఇంటికాడ పండుగ చేసుకోమా బావా?
చేసుకుంటే రావు కానీ ఈరోజు రేపు అంటున్నా, ఎల్లుండి కదరా పండుగ అట్లా అని అంటున్నా.
ఆ, అవును ఎల్లుండి.
సరే పట్టు చూద్దాం.
ఈరోజు అయితే ఖచ్చితంగా చేస్తాము. ఇక రేపు అంటే ఇంటికాడ బండలు అవి ఇవి ఉంటాయి.
రేపు మధ్యాహ్నం వరకు ఇంటికాడ ఏమైనా పనులు ఉంటే వేసుకుంటే మధ్యాహ్నం నుంచి చేసినా సరే కదరా.
ఆ, అంతే.
ఎల్లుండి అయితే అసలే చేనుకోవడానికి రారు, పండుగ ఉంటుంది.
అవును.
మరి పండుగ వెళ్ళాక ఇద్దరు ఒక మాట వేసినా సరే పట్టు.
ఆ,
ఎందుకంటే నార ఆడికెళ్ళి తెచ్చినాము, ఆ మడిలో మడి కరియట చేసి అందులో నార ఎదురు వేసి మిగిలిన నారు ఉంటే మళ్ళీ వేసి పెడదాం.
సరే.
భూమి పైన పెట్టినా కదా నారు ఎండిపోతుంది.
అవును, అయినా జర ఓడి పట్టినట్లు అవుతుంది నారు.
కరిగట్లు వేసి పెడితే బాగుంటుంది నారు అట్లా.
ఉమ్.
మొహం కడుక్కున్నావా మరి?
కడుక్కోలే, వాళ్ళ తాకే తిరిగి వస్తే.
కూలీల తనకు వేసినావు, ఇక రారనేటకల్లా ఆలోచన చేసుకుంటూ కూర్చున్నావు ఏమో, ఇక
మరి నారు పీకి పెట్టిన నారు ఎట్లా అవుతుంది?
ఖరాబ్ అవుతుందేమో అని టెన్షన్ ఒకటి అయ్యింది.
ఏం చేయాలి?
కరిగట్లేతాం పటం అయిన కాడికి లేస్తారు, మిగతాది ఉంటే పండుగ వెళ్ళాక వేద్దాం పట్టు. అన్నం అయిందారా?
అన్నం అయింది, కూర అయితే అయిపోతుంది. రొట్టెలు ఏం చేయను.
రొట్టెలు ఏం చేయక చేనుకోదాం పండుగ అట్లే.
పిండి అయిపోయింది.
ఇక పిండి అయిపోయింది, జొన్న పిండి అయిపోయిందా?
ఆ,
సరే అమ్మకు ఉప్మా చేసినావు?
చేయలేదు, చేస్తా. గ్యాస్ పైన చాయ్ పెట్టిన.
సరే, ఉప్మా కొంచెం ఎక్కువనే పిల్లలకి నాకు తింటారు ఈరోజు.
సరే.
స్కూల్స్ లేవు కదా ఖాళీ కూడా.
అవును.
నేను చేనుకోదా, చేనుకో మడి కర్రీ వేసేద్దున్నా మరి ఎట్లా అందరం ఒకటేసారి పోదాం ఇక.
ముఖం కడుక్కో, చాయ్ తాగి పోదువు.
చాయ్ అయిపోదాము,
నువ్వు ముఖం కడుక్కో, చాయ్ తాగే వరకు వంట అవుతుంది. ఇక అందరం కలిసి పోదాం.
అందరం కలిసి ఒకటేసారి పోదాము. మళ్ళీ పోయి మళ్ళీ రావడానికంటే ఆడికే పోయి తిందురు మరి, సరేనా?
ఆ, ఆ, సరే.
మంచి.
చేసినావురా ఫోను?
ఎవరికమ్మా?
సుగ్నమ్మకు ఫోన్ చేయమన్నది అమ్మ.
అయ్యో, సుగుణమ్మకు ఇమ్మని వద్దా?
అట్లానా? విజయవాడ అమ్మ వస్తుందేమో అడిగి చూడొద్దామా.
అదే.
అదే ఫోన్ ఆమె ఫోన్లో బ్యాలెన్స్ లేవంట.
సరే పట్టు.
ఈమె ఫోన్ ఇమ్మంటున్నాము.
సరే విజయవాడ అమ్మ వచ్చినా కొంచెం నయం అవుతుంది కదరా మీకు. సరే చేసి చూడండి అమ్మ మరి.
బావ అయితే ఇప్పుడు కరియట చేస్తుండు. ఇంకా కరియట చేసిన తర్వాత మేమైతే నారేయాలి. కూలోళ్ళు అయితే ఎవరు రాలేరు. నేను, విజయ, సుగ్నమ్మ ఒకతే వచ్చింది. ఇంకా ముగ్గురం కలిసి అయితే నారేయాలి.
ట్రాక్టర్ ద్వారా ఒక మడి అయితే కరియట చేసిన. ఇంకా స్వప్న అయితే నారు తీసుకొస్తుంది. స్వప్న, విజయ తీసుకెళ్ళి అట్లా లాస్ట్ తీసుకో. ఎటు నుంచి చేస్తారు?
అక్కడ నుంచి వస్తుంది.
తీసుకో తీసుకో. నాయన లేవలే ఉంది, ఏం దెబ్బకు నాయన మంచిగానే కనిపిస్తుంది కదే. మొక్కి నాటు మొదలు పెడితే రారా, దేవుడికి మొక్కొద్దురా, తొందర అయిపోవాలని మొక్కిరారా. పిల్లలు కూడా దిగిరుగా కరియాట్లకు. అగో అక్కడ చూడు, అగో నిక్కి చూడు, అందులోకి వస్తుండు వరగాడు. ఈడ నీ వెనక్కి సైడ్ అటు సైడ్ పోయిండు. నానా ఎందుకు దిగిర్రా మీరు? వారు ఏం చేస్తున్నావురా అన్నాడా నువ్వు ఈడా? చెల్లేదురా చెల్లె.
కాళ్ళు పెడతా కాళ్ళ అంటే.
సాలు పెట్టకుండా అలిబిలి పెట్టాలి విజయ. సాలు పెడితే గలీజ్గా అనిపిస్తుంది. అలిబిలి పెడితే ఇంకా తొందర వెళ్తావు వెంకికి. సాలు పెడితేనే నిదానం అవుతుంది. నేను నారు తీసుకొస్తా, మీరు కొంచెం తెచ్చుకోరు కదా. ఒకటి కట్టనను అట్లా ఈ విజయ అమ్మకి ఒకటి నేను తీసుకొచ్చేస్తుంటా ఇక మీ ఇంకా.
మొత్తం చీరలు అలానే అల్లాడుతున్నాయి.
గీడ లోతుంది కదా, ఈడ నీతాన కూడా లోతుంది అవి ఆడ. అంటే ఒక టైర్ ఇక్కడ, ఒక టైర్ అటు వచ్చిందేమో. ఈడ రెండు టైర్లు దిగబడతాయి. గీడ ఒకే దగ్గరే ఇంకెంత బాగుంటుంది, లోతు లేకుంటుంది. నానా ఏం చేస్తున్నావు నాన్న నువ్వు అందులో? బయటికి వెళ్ళి బేట. అమ్మమ్మ ఒక కట్టనంటే బిడ్డ. ఓయ్యా నారు కట్టనంటే అమ్మమ్మకు ఒక కట్ట,
వాళ్ళు బయటికి వెళ్ళు, డబ్బున బయటికి వెళ్ళు.
ఒక కట్ట అమ్మమ్మకి ఇచ్చి దూరం పోయిగా.
సర్ది అవుతుంది నాన్న.
ఆవు చాలా లోతుంది నాన్న.
ఏమనుకుంటున్నావు?
మెల్లే విజయ, జాగ్రత్త. ఇక్కడ కొత్తనే ఉందిరా, ఇంకంతా ఈజీగా చేస్తారు మీరు. నేను నార తీసుకొస్తే ఏంటి ఇక. కాళ్ళు కూడా తీసుకొని వస్తలేవు కదా, ఇక్కడ లో చాలా ఉంది. నార తీసుకొస్తా.
ఇప్పుడైతే మా తాత అయితే మా అమ్మలకైతే నార అందిస్తుండు, మా అమ్మోళ్ళేమో నారేస్తుడు. ఇప్పుడైతే ఇక మా తాతనైతే నారదేనికి పోతుండు. మా డాడీ ఏమో ట్రాక్టర్ ఏమో అయ్యో ఆ మల్లకు తీసుకోపోతుండు దున్ననికే.
అమ్మ వరగడ్ నారతోడు ఎట్లా మోసుకొస్తుండో. నాన్న మెల్లగా నాన్న, ఎందుకు తెస్తున్నావు నాన్న? కదే కదా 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 కదా, నేను దించుకుంటా దించుకుంటా. వదిలిపెట్టు, ఇడు ఇడు కిందికి వదిలిపెట్టు. వదిలేసి ఉండను, నేను తెచ్చుకోమారా. ఎందుకు తెచ్చుకుంటున్నావు, ఎందుకు తెస్తున్నావు?
డాడీ.
ఏంటిది వారు, మేము తెచ్చుకుంటాం కదా, ఉండను వదిలేసి. విజయ చిన్న పాపకు పాలిస్తుంది.
అందులో నాన్న, అందులో దొబ్బాలి, ఇంకా ఇంట్లో వేయాలి. ఇంట్లో గిన్నె అందులో అది దాత లదిబిలో దొబ్బుతుండు బిడా, ఇంకా లేవలు కాలే. ఒకసారి లదిబిలో దొబ్బిన తర్వాత వేయాలి. నారేం తీసుకురాక మేము తెచ్చుకుంటాం, గిన్నె వేయాలి. గిన్నె ఒకటొకటి ఒకటొకటి మెల్లగా.
అని అని.
రానేరా రానేరా, ఉండను, వదిలే బిడ్డ, వదిలే. చెప్తే ఈనాడు ఆడకుండా వేస్తాడు చూడమ్మ వాడు. పని చేయాలంటే చాలా ఇష్టం వారికి. ఉండను, వదిలే బిడ్డ, వదిలే. ఇవన్నీ నేను ఈడేస్తా, ఆడ నుంచి తీసుకో మరి, ఓకే ఇబ్బంది పడకు. ఇగో రెండు రెండు కూడా అక్కడ వేసి, నీకు పని చేయాలంటే ఎట్లా అయినా ఇష్టమే, అక్కడ తీసుకో వేసి. రెండు రెండు తీసుకో కూడా.
అక్కడ పోదాం అమ్మా, అక్కడ పోదాం.
అయిపోయింది మున్ము. వారు నువ్వు అందులోకి వెళ్ళి బయటికి వెళ్ళాలి బిడ్డ, బయటికి వెళ్ళి ఆడుకో పాడుకో. వదిలేసి వదిలేసి వెళ్ళు బయటికి వెళ్ళు, వెళ్ళురా బయటికి వెళ్ళి ఆడుకోపో. నాయన ఒకటే మోటార్ పెట్టినావా ఆపుతుంది? అందుకే ఆపుతుందేమో. 5:33 అవుతుంది ఆయన టైము.
5:33 అవుతున్నాయి. 6 గంటలకల్లా వెళ్తారు వీళ్ళు బయలుదేరి. 5:33 మనం మెల్లగా పోయి సగం చేయాలి.
ఆవులను కట్టేసేయాలి ఇక నేను పోయి. ఈరోజు ఒక పాట కూడా పాడకపోతే రామా నాట్లా? అమ్మా ఒక పాట కూడా పాడకపోతే ఈరోజు నాటేసేటప్పుడు.
ఈ నారు కావాలి కావాలి అన్నట్టున్నది అగడగడ ఉన్నది.
ఆహా, లాస్ట్ టైం ఒక పాట పాడి ఉండమ్మా, మన సబ్స్క్రైబర్స్ అందరు వింటారు. తొందర ఒక నిమిషం పాడండి, ఎక్కువద్దు, టైం కూడా లేదుగా మనకి.
సుగుణం బాగుంది.
<laughs> వస్తుందా విజయ్ నీకు సాంగ్ ఏదన్నా? నీకు వస్తుందారా? ఏదన్నా ఒకటి వాడండి, పల్లె పాటలు పాడండి ఏమన్నా ఒకటి.
అమ్మ ఇంతకుముందు కొంచెం అంత వాడింది,
ఎప్పుడు
మళ్ళీ వేసేటప్పుడు
అట్లనా?
కొంచెం వాడు.
నాయన ఇక్కడ చిన్న నారు తెస్తున్నావు నాయన? సరే వేసి వీళ్ళకి మున్మెల్లే కడుకుంటారేమో నాయన. నాటేయడం అయిపోయిన తర్వాత ఇక్కడ షెడ్ దగ్గరకు వచ్చి మంట పెట్టి కాపుకుంటారు ఇంకా మా వాళ్ళు అయితే. ఇంకెంత మిగిలిపోయిందమ్మా నాటేయడం?
రెండు మూడు ములాడుతున్నాయి.
2 మునుములు ఉందా? పొద్దుగా లేదమ్మా ఎట్లమ్మా మరి?
వేయాలి పొద్దుగాల ఆయన వేసి టమాటాలు తెంపుకున్నాను.
ఆయన తెచ్చి టమాటాలు రేపు సోమవారం అంగడి కాబట్టి టమాటాలు తెంపాలన్నట్టు.
రేపు పొద్దున్నే వస్తే ఈరోజు ఎట్లా?
రేపు పొద్దున్న రావాలి, తినేసి తొందర రావాలి. ఇంకా టమాటాలు తీసుకొని పోయినాక స్నానాలు చేసుకుంటే అయిపోతుంది. తినేసి రావాలి, స్నానాలు కూడా చేసుకోకుండా రావాలి.
రేపు సోమవారం కదా, అలుకుపోతావా?
రేపు అంగడి ఉంటుంది. ఇంకా రేపు సాంపి అవన్నీ క్లోజ్ చేసేయండి, ఏమవుతుంది రేపు.
మంగళవారం నాడు
మంగళవారం.
రేపు ఏమవుతులే, మంగళవారం రోజు గినాక పెట్టుకోండి అది, సరేనా?
ఇక మంగళవారం నేను ఇక పండుగకి వెళ్తే అవుతుంది.
లేదు అన్నీ.
మనకు వీలు కాదు, ఎందుకంటే మళ్ళీ రేపు పని ఉంది కాబట్టి. వెళ్దామండి ఇంటికి. సరే ఆటో తీసుకొస్తా.
ఆటో కాడ కొన్ని కొన్ని సామాన్లు పిల్లలు ఎక్కడెక్కడ ఉన్నాయి, పిల్లలు ఎక్కడ బట్టలు వేసి ఇక ఈ పిల్లల బట్టలు
చీర కాలిపోతున్నాయి కదా.
మంటనా రా, పెద్దగా వస్తుందారా?
చీర కాలిపోతుంది.
చల్లగా ఉందిరా.
ఆరనే ఆరలేదా?
బట్టలు పిండేసిన.
నాన్న మీరు స్వెటర్లు వేసుకున్నారా? నీకు నువ్వు వేసుకున్నావు కదా వారు.
వర వేసుకోలే, నీకు వేసుకో.
మమ్మీ నువ్వు కూడా తేజస్వి పోదాముండాయిగా నాయన.
పోదాం.
అయిపోయిందా?
అయిపోయి ల్యాన్ కట్టి ల్యాన్ నేను కడతా పో.
ఆటో తీసుకొస్తా పోదాం. మీరు కట్టేసిన లేవాలని కట్టేసిన డోరా కట్టినా.
నీ సెటర్ తెలియదా?